Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడుతా ఏర్పాటుకు నా శక్తి మేర కృషి చేస్తా. వైరా నియోజకవర్గ శాసనసభ్యులు మాలోతు రామదాస్ నాయక్. జూలూరుపాడు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి నా శక్తి మేర మున్నూరు కాపు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని వైరా నియోజకవర్గ శాసనసభ్యులు మాలోత్ రామదాస్ నాయక్ హామీ ఇచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం మున్నూరు కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వైరా నియోజకవర్గ శాసనసభ్యులు మాలోత్ రామదాస్ నాయక్ను సోమవారం ఉదయం వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సన్మానించారు. అదేవిధంగా మున్నూరు కాపు న్యాయమైన హక్కుల సాధన కోసం వినతి పత్రాన్ని అందజేశారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేర్చిన విధంగా మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి ఏటా ఐదు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని కోరారు. ఎమ్మెల్యే రామదాస్ నాయక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడానికి వైరా నియోజకవర్గంలో తనకు లక్ష ఓట్లు రావడానికి మున్నూరు కాపులు ప్రధాన భూమిక పోషించారని వారికి సర్వదా కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారికి రుణపడి ఉంటానని అన్నారు. మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోనూ జిల్లా మంత్రులతోనూ చర్చించి కార్పొరేషన్ ఏర్పాటుకు తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, అదేవిధంగా మున్నూరు కాపు సమస్యలన్నింటి పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. తన గెలుపుకు సహకరించిన వైరా నియోజకవర్గ మున్నూరు కాపులకు కృతజ్ఞతలు తెలిపారు.
వాళ్ళు సహకరించిందని గెలిపించినందుకు ప్రత్యేకంగా వైరా నియోజకవర్గ కాపు సంఘ పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మున్నూరు కాపు సంఘం పక్షాన వారికి రావాల్సిన అవకాశాలు, అవసరాలు ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్నింటిలో ముందుండి నేను మీ ద్వారా పోరాటం చేసి తీసుకొస్తానని చెప్పి మనం చేస్తూ, ఇవాళ మీరు ఇచ్చిన మెమోరాండాన్ని ప్రత్యేక చేతంగా ప్రభుత్వానికి చెప్పి, రేవంత్ రెడ్డి గారికి చెప్పి, ఈ జిల్లా మంత్రులకు చెప్పి సమస్య పరిష్కార సాధనలో ముందుంటానని చెప్పేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థ ఎస్సీ కార్పొరేషన్ ఉన్నది, ఎస్టీ కార్పొరేషన్ ఉన్నది, బ్రాహ్మణ కార్పొరేషన్ ఉన్నది, గౌడ కార్పొరేషన్ ఉన్నది. కాపు సంఘం కాపు కార్పొరేషన్ రావటంలో నా వంతు శ్రమ శక్తి రావటం కోసం కష్టపడతానని చెప్పి ప్రభుత్వం ప్రభుత్వంతో రేవంత్ రెడ్డి గారితో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో, ఈ జిల్లా మంత్రులతోని కలిసి మాట్లాడి కాపు కాపు కార్పొరేషన్ రావటంలో ముందుంటా అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. అంతేనా? తెలంగాణ పార్టీ అధికారం రావటంలో కార్పొరేషన్ మంచిది, రిప్రజెంటేషన్ మంచిది. కాకపోతే.